బాగి ఆరు కోసం గార్డెన్లో వెతుకుతూ ఉంటుంది. ఆరు గార్డెన్లో నిలబడి ఉంటుంది. బాగి అక్క అని పిలిచేసరికి ఆరు వెనక్కి తిరిగి చూసి సంతోషపడుతూ ఉంటుంది. బాగి మళ్ళీ అక్క ఎక్కడున్నావక్క అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే బాగి అలా పరిగెత్తుకుంటూ రావడంతో ఆరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడుతూ ఉంటారు. ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇద్దరు కూడా హగ్ చేసుకుంటూ బాగి ఇలా చెప్తూ ఉంటుంది, నిన్ను మళ్ళీ ఇలా చూస్తాను అని అనుకోలేదక్క, నిన్ను ఇలా చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని బాగి చెప్పేసరికి ఆరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇద్దరు అలా ఎమోషనల్గా అవుతూ ఉంటే గుప్తా అదంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక అంజు బయటికి వస్తూ ఉంటుంది. బాగి అలా మాట్లాడుతూ ఉండడంతో అంజు అక్కడికి వచ్చి మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అని బాగి రాథోడ్ని అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి బాగి రాథోడ్ వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఆరు కూడా అలానే చూస్తూ ఉంటే నిజం చెప్పండి, మీరు మా అమ్మతో మాట్లాడుతున్నారు కదా అని అంజు ప్రశ్నిస్తూ ఉంటే ఎవరు కూడా ఏ సమాధానం చెప్పలేక బాధపడుతూ ఉంటారు. ఇక అంజు అమ్మ అని అటు ఇటు చూస్తూ నాకు ఒక్కసారి కనపడమ్మా, నాతో మాట్లాడమ్మా అని అంజు చాలా బాధగా ఆరుని ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటుంది. అంజు అలా బాధపడుతూ ఉంటే అంజు బాధను చూసి బాగి ఆరు ఇద్దరు కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. మరి అంజుకు ఆరు కనిపిస్తుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.